వెల్కమ్ టు డ్రీమోస్ అసోసియేట్స్ ఈరోజు మన విడు అండి విజయవాడలో అండి ఒక మంచి లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి ఈ ప్రాపర్టీ మనకి బందర్ రోడ్డుకి జస్ట్ ఒక వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి ఒకటిన్నర కిలోమీటర్ లోపే ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది మిస్ చేసుకోవద్దండి సో ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడలోని పోరంకిలో వస్తుందన్నమాట బందర్ రోడ్కి వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది అండి సో మనకి శాలిపేట రోడ్ అండి సీతాపురం కాలనీ మూడు వందల ముప్పై రెండు గజాలండి మనకి నార్త్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుంది మూడు వందల ముప్పై రెండు గజాలు మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే వస్తుందన్నమాట ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి మనకి అరవై నాలుగు లక్షల నలభై ఏడు వేలండి ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు మీరు గమనించాలి స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి మనకి ఆప్షన్ ఎక్కడికి స్టార్ట్ అవుతుంది అనమాట ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్ అండి లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ పదహారు అండి మనకి అయితే ఆప్షన్ జరుగుతుంది మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ బ్యాంక్ కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి మీకు ఈ ప్రాపర్టీ రేట్కి విజిట్ చేయిస్తాము ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్మౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టా ఫాలో చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్